artificial intelligence రంగంలో చైనా తయారు చేసిన deep seek ai కొత్త రికార్డులు నెలకొల్పింది. తక్కువ ఖర్చుతో అత్యంత మెరుగైన Ai చాట్బాట్ను తయారు చేసింది. అలాగే యూజర్లకు ఉచితంగా ఆ సేవను అందించింది. దీంతో ఈ రంగంలో అగ్రగామిగా ఉన్న అమెరికాను కలవరపెట్టింది. ఎందుకంటే deep seek ai బయటకు రాగానే అమెరికాకు చెందిన టాప్ టెక్ కంపెనీల షేర్లు పతనమయ్యాయి. ఇప్పటికే చైనా ఏఐపై అనేక విమర్శలు వచ్చాయి. దానివల్ల దేశ భద్రతకు ప్రమాదం కలుగుతుందంటూ పలు దేశాలు నిషేధం విధించాయి. ఇప్పుడు మరో కొత్త విషయం ప్రపంచాన్ని షాక్కు గురి చేస్తోంది. డీప్ సీక్ ఏఐని వాడుకుని హ్యాకర్లు అనేక దారుణాలకు పాల్పడే అవకాశం ఉందని చెబుతున్నారు. తాజా చెక్ పాయింట్ నివేదికలో ఈ విషయాన్ని వెల్లడించారు. Deep seek తన కొత్త ఆర్ఏ ఏఐ మోడల్ను ప్రపంచవ్యాప్తంగా విడుదల చేసింది. దీన్ని అనేక మంది యూజర్లు ఇన్స్టాల్ చేసుకున్నారు. Deep seek ai సేవలను ప్రశంసించారు. ఇదే సమయంలో హ్యాకర్ల కన్ను డీప్ సీక్ ఏఐపై పడింది. వారు దాని సేవలను పూర్తిగా దుర్వినియోగం చేసే అవకాశం ఉందని సమాచారం. ఎందుకంటే హ్యాకర్ కమ్యూనిటీ ప్రస్తుతం డీప్ సీక్ క్వెన్ ద్వారా హానికరమైన కంటెంట్ను డెవలప్ చేయడానికి Ai సాధనాలను ఉపయోగిస్తున్నారు. Ai టెక్నాలజీ కారణంగా అన్ని రంగాలలో పనులు మరింత సులభమయ్యాయి. ఏ సమస్యకైనా చిటికెలో పరిష్కారం చూపుతున్నాయి. దీనితో అనేక కంపెనీలు Ai సేవలపై ఆధారపడుతున్నాయి. మనుషుల కంటే వేగంగా, తప్పులు లేకుండా సమస్యలను పరిష్కరించడం దీని ప్రత్యేకత. అయితే కొత్త Ai మోడళ్లపై అప్రమత్తంగా ఉండాలని భద్రతా నిపుణులు చెబుతున్నారు. Check Point Software Technologies Limited విడుదల చేసే వార్షిక నివేదికను చెక్ పాయింట్ నివేదిక అంటారు. సైబర్ సెక్యూరిటీకి సంబంధించిన అనేక విషయాలను దీనిలో ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా సైబర్ దాడులలో నలభై నాలుగు శాతం పెరుగుదల నమోదైందని తాజా నివేదికలో తెలిసింది. డీప్ సీక్ మార్కెట్లోకి రావడంతోనే సంచలనం రేపింది. వస్తూనే అమెరికా స్టాక్ మార్కెట్ను గడగడలాడించింది. దీంతో యూఎస్ టెక్ స్టాక్లను భారీగా అమ్ముకోవాల్సి వచ్చింది. Deep seek దెబ్బకు ఎన్విడియా, ఓరాకిల్తో సహా అనేక మంది బిలియనీర్లు భారీ నష్టాల బారిన పడ్డారు. ఒక రకంగా చెప్పాలంటే చైనాకు చెందిన డీప్ సీక్ ఏఐని చూసి అమెరికా కూడా భయపడింది. చైనాకు చెందిన లియాంగ్ వెన్ఫెంగ్ అనే వ్యాపారవేత్త Ai కంపెనీ deep seek ఏర్పాటు చేశారు. అమెరికాకు ధీటుగా చైనాను నిలిపేందుకే కొత్త చాట్ బాట్ రూపొందించినట్టు చెప్పాడు. Deep seek ఉత్పాదక Ai మోడల్ రిలీజ్ వల్ల అమెరికాలోని టెక్ స్టాక్లలో భారీ అమ్మకాలు జరిగాయి. ప్రముఖ చిప్ కంపెనీ అయిన ఎన్విడియా దాదాపు ఆరు వందలు బిలియన్లు నష్టపోయింది. ఓరాకిల్ చైర్మన్ లారీ ఎల్లిసన్ కు ఇరవై ఏడు పాయింట్ ఆరు డాలర్లు, ఎన్విడియా సీఈఓ జెన్సన్ హువాంగ్ కు ఇరవై పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్ల నష్టం కలిగింది.